నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ 1వ తేదీన పంపిణీ చేయబోయేటువంటి పెన్షన్లపైన భారీ శుభవార్త తీసుకొచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి సెప్టెంబర్ 1వ తేదీ నుంచి పంపిణీ చేసేటువంటి యొక్క పెన్షన్ల పంపిణీ విధానంలో కొత్త మార్పులు తీసుకుని వచ్చినట్లు, అదేవిధంగా ఎవరికైతే ఈ యొక్క దివ్యాంగులు ఉన్నారో ఈ యొక్క వికలాంగుల పెన్షన్ వెరిఫికేషన్కి అయితే ఎవరైతే వెళ్ళి వచ్చారో వారందరికీ కూడా నోటీసులు అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ విధంగా ఇచ్చినటువంటి యొక్క నోటీసులన్నీ కూడా వెనక్కి తీసుకోమని మళ్ళీ కొత్త ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. దీంతో పాటుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఒక భారీ శుభవార్త అయితే వెల్లడించారండి. ఈ యొక్క పెన్షన్ తీసుకుంటున్నటువంటి పెన్షన్దారులకు ఏ ఒక్కరికి కూడా ఈ యొక్క పెన్షన్ అనేది రద్దు చేయొద్దని చెప్పేసి అధికారికంగా ఆదేశాలు అయితే జారీ చేశారండి. అంతేకాకుండా చాలా మందికి 15,000 రూపాయల పెన్షన్ అనేది 6,000 రూపాయల పెన్షన్గా మార్చడం జరిగిందండి. అదేవిధంగా ఎవరైతే 6,000 రూపాయల పెన్షన్ తీసుకునేవారు ఉన్నారో వారిలో ఎవరైనా సరే వృద్ధులు ఉన్నట్లయితే వారికి 4,000 రూపాయల వృద్ధాప్య పెన్షన్గా మార్చడం జరిగిందండి. అసలు ఇలా మార్చడానికి గల కారణాలేంటి? ఇదంతా నిజమా కాదా? అసలు ఇచ్చినటువంటి నోటీసులు అనేవి వెనక్కి తీసుకుంటారా? అంతేకాకుండా చాలా మందికి ఈ యొక్క వికలాంగుల పెన్షన్ అనేది ఆగస్ట్ నెల పెన్షన్ కూడా ఆపేయడం జరిగిందండి. కాబట్టి ఈ యొక్క సెప్టెంబర్ 1వ తేదీన 2 నెలల పెన్షన్, ఆగస్ట్ నెల పెన్షన్, అదేవిధంగా ఈ యొక్క సెప్టెంబర్ నెల పెన్షన్ రెండు కలిపి ఇస్తారా? అలా ఇస్తే కనుక ఎవరెవరికి ఈ యొక్క 2 నెలల పెన్షన్ అనేది మంజూరు చేస్తారు? సెప్టెంబర్ 1వ తేదీన పంపిణీ చేయబోయేటువంటి యొక్క పెన్షన్ పైన వచ్చినటువంటి తాజా అప్డేట్ని మన ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా చూడండి. అప్పుడే మీకు వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా 10 మందికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. 40% కంటే ఎక్కువ వైకల్యం ఉండి తాత్కాలిక వైకల్యంగా సదరం సర్టిఫికెట్లు నమోదైన వారికి పెన్షన్లు కొనసాగించాలని నిర్ణయం తీసుకుంది. వైద్య ఆరోగ్య శాఖ తనిఖీల్లో కొందరికి ఇలా జరిగింది. అర్హులైన వారికి నోటీసులు వెనక్కి తీసుకుని పెన్షన్లు ఇవ్వాలని సీఎం చంద్రబాబు గారు ఆదేశించారు. ఈ నిర్ణయం అనేది వైకల్యం ఎక్కువగా ఉండి సదరం సర్టిఫికెట్లో తాత్కాలిక వైకల్యంగా నమోదైన వారికి మాత్రమేనండి. వారందరికీ కూడా ఈ యొక్క సెప్టెంబర్ 1వ తేదీన యథావిధిగా పెన్షన్లు అనేవి పంపిణీ చేయబడతాయి. అంతేకాకుండా వారికి వచ్చినటువంటి నోటీసులు అనేవి వెనక్కి తీసుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క పెన్షన్ పంపిణీ మాత్రం యథావిధిగా కొనసాగుతుందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతేడాది డిసెంబర్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు హెల్త్ కోటాలో పెన్షన్ తీసుకుంటున్న వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అనర్హులు ఉన్నారని భావించి దాంట్లో ఫిర్యాదులతో తనిఖీలు చేపట్టింది. వీరిలో అనర్హులను గుర్తించి వారికి పెన్షన్ రద్దు చేస్తామని కొద్ది రోజులుగా నోటీసులు కూడా జారీ చేయడం జరుగుతుంది. అయితే వారు అప్పీల్ చేసుకోవడానికి కూడా ఒక అవకాశం కూడా కల్పించారు. పెన్షన్ రద్దు అయిందా లేదా పెన్షన్ కేటగిరీలో మార్పుతో నోటీసు పొందిన వారు ఏదైనా అప్పీల్ చేసుకోవాలి అనుకుంటే ఎంపీడీఓ ఆఫీసులో అవసరమైన డాక్యుమెంట్లు అందించాల్సి ఉంటుంది. అప్పీల్ కోరుతూ అర్జీ పెట్టుకోవాలి. దీనికోసం ఎవరైతే అప్పీల్ పెట్టుకోవాలనుకుంటున్నారో వారి యొక్క xerox, Aadhaar card xerox, pension రద్దయినటువంటి నోటీసు, సదరం సర్టిఫికెట్ పాతది, అదేవిధంగా కొత్తగా వచ్చినటువంటి సదరం సర్టిఫికెట్, అలాగే పెన్షన్దారుడి యొక్క సంబంధించినటువంటి ఏదైనా ఒక ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నటువంటి డాక్యుమెంట్స్, ఇవన్నీ తప్పనిసరిగా ఉండాలి. ఈ డాక్యుమెంట్స్ అన్ని ఉపయోగించి అప్పీల్ కొరకు జిల్లా ఆసుపత్రికి వెళ్లాల్సిన అవసరం లేదండి. ఎంపీడీఓ ద్వారా రీఅసెస్మెంట్కు వెళ్ళమని నోటీసు ఇచ్చిన తర్వాత మాత్రమే నిర్దేశించిన ఆసుపత్రికి వెళ్లాల్సి ఉంటుంది. వికలాంగుల పెన్షన్ పొందుతూ రీఅసెస్మెంట్ తర్వాత కొంతమందికి 60 సంవత్సరాలు ఉన్న కారణంగా వృద్ధాప్య పెన్షన్గా మారాయి. అయితే ఇదే తరహాలో వికలాంగుల పెన్షన్ పొందుతూ ఇన్ఎలిజిబుల్ నోటీసు వచ్చిన వారిలో కొంతమందికి భర్త చనిపోయిన వితంతు పెన్షన్ పొందేందుకు అవకాశం ఉంది. కావున ఇలాంటి వారికి వితంతు పెన్షన్ మార్పు చేసేందుకు ఎంపీడీఓ లాగిన్లో ఆప్షన్ కలిగించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే మానసిక వైకల్యంతో బాధపడుతూ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పొందుతున్న 18 ఏళ్లలోపు పిల్లలకు పెన్షన్లు ఆపకుండా కొనసాగుతాయని గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ తెలిపింది. పిల్లల తల్లిదండ్రులు ఇకపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, వారికి నోటీసులతో ఎటువంటి సంబంధం లేదని, ఇక వారికి యథావిధిగా పెన్షన్లు కొనసాగుతాయని వెల్లడించారు. ఇక ఎవరైతే 2025 జనవరి నుండి రీఅసెస్మెంట్కి వెళ్లారో వారందరికీ కూడా డాక్టర్లు సదరం వెబ్సైట్లో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేశారు. అంటే ఈ యొక్క సదరం సర్టిఫికెట్లో వారి యొక్క పర్సంటేజ్ అనేది ఎంత ఉందో దాన్ని మెన్షన్ చేయడం, అదేవిధంగా వారి యొక్క డిజిబిలిటీ అనేది రాంగ్ ఉంటే దాన్ని మార్చడం, రిలేషన్షిప్ అనేది రాంగ్గా ఉంటే దాన్ని సరిచేయడం, ఇవన్నీ కూడా ఈ యొక్క డాక్టర్ అనేవి రీవెరిఫికేషన్ తర్వాత సదరం సర్టిఫికెట్లో నమోదు చేయడం జరిగింది. ఇక ఈ సదరం సర్టిఫికెట్కి సంబంధించి సీఈఓ గారు కొన్ని కొత్త ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఆ ఆదేశాలు ఏంటనేది చూసుకున్నట్లయితే ఈ ఆదేశాలలో ముందుగా ఎవరి పెన్షన్ అయితే తొలగించడం జరిగింది, ఎవరి పెన్షన్ని 6,000 రూపాయల పెన్షన్ అనేది 4,000 రూపాయలు చేశారు. వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయండి. దీనిలో ముందుగా హెల్త్ పెన్షన్ చూసుకున్నట్లయితే కనుక 85% పైబడిన వికలాంగులు ఉన్నవారికి 85% అంటే వీరికి ఎటువంటి డిజబిలిటీ ఉంటుందంటే వీరికి locomotor orthopaedic type of disability అనేది ఉంటుంది. అదేవిధంగా సబ్ డిజబిలిటీలో మస్కులర్ అటస్ట్రోఫీ కానీ యాక్సిడెంట్ విట్నెస్ కానీ ఉండాలి, లేదంటే పీపీఆర్పీ పెరాలసిస్ సంబంధించి విట్నెస్ కూడా ఉండాలి. ఈ కేటగిరీలో ఉన్న వారికి మాత్రమే నెలకు 15,000 రూపాయల చొప్పున పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇంప్లిమెంట్ అనేది మనకి సెప్టెంబర్ 1 నుంచి అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే ఈ యొక్క సదరం పోర్టల్లో 85% అనేది ఖచ్చితంగా ఉంటుందో, అదేవిధంగా ఈ యొక్క ముందు చెప్పుకున్నటువంటి డిజబిలిటీస్ ఉంటాయో వారికి ఖచ్చితంగా సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 15,000 పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా 85% కంటే తక్కువగాను 40% కంటే ఎక్కువ ఈ విధంగా పర్సంటేజ్ ఉన్నవాళ్ళు గతంలో 15,000 రూపాయలు చొప్పున తీసుకున్నట్లయితే కనుక వారికి పెన్షన్ అనేది 6,000 రూపాయలు చేయడం జరిగింది. పెన్షన్ విధానంలో ఈ మార్పులన్నీ కూడా సెప్టెంబర్ 1వ తేదీ నుంచి మొదలవుతాం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క హెల్త్ పెన్షన్లో 40% కంటే తక్కువగా ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్ అనేది రద్దు అవడం జరుగుతుంది. ఎవరికైతే ఈ యొక్క హెల్త్ పెన్షన్ మీద గతంలో 15,000 రూపాయల వరకు పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో ఈ యొక్క సదరం సర్టిఫికెట్లో 40% కంటే తక్కువగా ఉంటే ప్రస్తుతం వారికి 15,000 రూపాయల పెన్షన్ అనేది రద్దు అవడం జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క పెన్షనర్ అనేది 60 సంవత్సరాలు పైబడి ఉంటే వారికి వృద్ధాప్య పెన్షన్ కింద 4,000 రూపాయలు చేస్తారు. ఒకవేళ ఈ పెన్షనర్కి 60 సంవత్సరాల లోపు ఉండి అదేవిధంగా సదరం సర్టిఫికెట్లో 40% పర్సంటేజ్ కంటే తక్కువగా ఉన్నట్లయితే అతని యొక్క పెన్షన్ అనేది పూర్తిగా రద్దు అవడం జరుగుతుంది. ఇక ఇప్పటి వరకు కూడా హెల్త్ పెన్షన్ గురించి చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఇక వికలాంగుల పెన్షన్ గురించి చెప్పుకున్నట్లయితే కనుక ఎవరికైతే యొక్క సదరం పోర్టల్లో 40% కంటే ఎక్కువగా ఉంటుందో వారికి నెలకి 6,000 రూపాయల చొప్పున పెన్షన్ అనేది కొనసాగడం జరుగుతుంది. ఈ యొక్క సదరం పోర్టల్లో 40% కంటే తక్కువగా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా వీరి యొక్క 6,000 రూపాయల పెన్షన్ అనేది రద్దు అవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పెన్షనర్లలో 60 సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు ఉన్నట్లయితే కనుక ఈ యొక్క 6,000 రూపాయల పెన్షన్ని 4,000 రూపాయల వృద్ధాప్య పెన్షన్గా మార్చడం జరుగుతుంది. ఇక ఇప్పుడు మీకు యొక్క పెన్షన్ అనేవి తొలగించినట్లయితే కానీ మీరు ఆ పెన్షన్కి అర్హులని మీరు భావిస్తే మీరు ఏం చేయాలి అనే విషయాన్ని చూసుకున్నట్లయితే ఎవరికైతే ఈ యొక్క పెన్షన్లు అనేవి ఆపుదల చేశారో అంటే ఈ యొక్క 15,000 రూపాయల పెన్షన్ని 6,000 రూపాయలు చేయడం, 6,000 రూపాయల పెన్షన్ని 4,000 రూపాయలు చేయడం, కొంతమందికి పెన్షన్లు పూర్తిగా రద్దు చేయడం, వీటికి సంబంధించినటువంటి పూర్తి నోటీసులు అనేవి సచివాలయంలో అందుబాటులో ఉన్నాయి. ముందుగా వీరందరూ కూడా ఆ యొక్క నోటీసులను తీసుకోవాల్సి ఉంటుంది. ఆ నోటీసులతో పాటుగా ఎక్నాలజ్మెంట్ కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇదంతా కూడా ఈ నెల 25 లోపు మీరు చేయాల్సి ఉంటుంది. ఆ నోటీసులు తీసుకున్న తర్వాత మీరు ముందుగా మీ యొక్క జిల్లా ఆసుపత్రికి కానీ లేదంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రికి కానీ వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీ యొక్క డిజబిలిటీ అనేది మాన్యువల్గా చెక్ చేయించుకోండి. ఆ చెక్ చేసిన తర్వాత మీకు మాన్యువల్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. As per persons with disability act 2016 ప్రకారం మీకు ఆ యొక్క మాన్యువల్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ డాక్టర్లు ఇచ్చినటువంటి మాన్యువల్ సర్టిఫికేట్ని తీసుకొచ్చి మీరు ఎవరికి ఇవ్వాలంటే ఎంపీడీఓ గారికి ఇవ్వాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు నోటీస్ ఇచ్చినటువంటి 30 రోజులు ముందుగానే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. దాని అనంతరం ఎంపీడీఓ గారు మీ యొక్క సర్టిఫికెట్లను, మాన్యువల్ సర్టిఫికెట్లను, దాని అనంతరం రిమైనింగ్ సర్టిఫికెట్లు కూడా తీసుకుని మీకు రీఅసెస్మెంట్కి పంపించడం జరుగుతుంది. ఇలా రీఅసెస్మెంట్కి పంపించిన తర్వాత మీకు షెడ్యూల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రీఅసెస్మెంట్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ మీరు వాళ్ళు ప్రిఫర్ చేసినటువంటి కొన్ని హాస్పిటల్లో మీరు రీవెరిఫికేషన్ చేయించుకోమని చెప్పేసి ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు అక్కడి డాక్టర్లు, ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్లు మీ యొక్క సదరం పోర్టల్లో మీ యొక్క డిజబిలిటీని పర్సంటేజ్ అనేది మళ్ళీ చెక్ చేసి మీ యొక్క సదరం పోర్టల్లో నమోదు చేయడం జరుగుతుంది. అప్పుడు ఆ సదరం సర్టిఫికెట్లో ఎవరికైతే 40% కంటే ఎక్కువ ఉంటే వారందరికీ కూడా 6,000 రూపాయల పెన్షన్ని, అదేవిధంగా 80% కంటే ఎక్కువగా ఉంటే ఆ డిజబిలిటీస్ ఉంటే వారందరికీ కూడా 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే డాక్టర్లు మీ యొక్క సదరం సర్టిఫికెట్లో మీ యొక్క డిజబిలిటీ అనేది రీస్టోర్ చేస్తారో ఆటోమేటిక్గా మీకు పెన్షన్ అనేది ఎలిజిబిలిటీ అయిపోతుంది. కాబట్టి ఎవరికైతే పెన్షన్లు రద్దు అని చెప్పేసి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగిందో వారందరూ కూడా మేము అర్హులు అని భావిస్తున్నట్లయితే మీరు అపీల్ చేసుకోవడానికి అయితే టైం అయితే ఉందండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు ఇంప్లిమెంటేషన్ అనేది సెప్టెంబర్ 1వ తేదీ నుంచి అయితే జరగడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే ఆగస్టు 1వ తేదీన పెన్షన్ అనేది ఇవ్వలేదో వారు రీఅసెస్మెంట్కి వెళ్ళినట్లయితే వాళ్ళు మళ్ళీ ఈ యొక్క కొత్త సదరం సర్టిఫికెట్లో ఆ యొక్క డిజబిలిటీ అనేది నమోదు చేయించుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా వారికి సెప్టెంబర్ నెలలో ఆగస్ట్ నెల మరియు సెప్టెంబర్ నెల రెండు 2 నెలల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించినటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.